నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా, అందులో ఏ గ్రహం వల్లైనా మనకి దోషం అనేది వస్తే ఆ దోషాన్ని మనం ఎలా నివారించుకోవచ్చు?
గ్రహదోష నివారణ కొంచెం జటిలమైందే, కానీ నివారించుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా వచ్చేటువంటి కథనాలన్నీ ఎలా ఉంటున్నాయంటే, గ్రహాలు లేవు, దాని దోషాలు కూడా మన మీదేం పడవు, ఎక్కడో కొన్ని మిలియన్ల దూరాన్ని ఉండేటువంటి గ్రహాల ప్రభావం మన మీద ఉంటుందా అంటే దానికి ఒకటే జవాబు అడుగుతాను నేను.
అవునవును.
సూర్యచంద్రులు కూడా గ్రహాలే కదా, మరి వాళ్ళ ప్రభావం మన మీద పడకుండానే ఉంటుందా?
హ్మ్.
సూర్యుడి వెండ ఎండని మనం భరించట్లేదా? చంద్రుడి చల్లదనాన్ని భరించట్లేదా?
అవి పడ్డం వల్ల ఎంత ఆరోగ్యంగా కూడా ఉన్నాం కదా.
ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాం, ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాం.
అవును.
అలాగే పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా ఆ పుట్టిన సమయాన్ని బట్టి ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుస్తుంది. దాన్నే కుండలిని అంటారు. ఆ గ్రహం ఆ స్థానంలో ఉండటం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది శ్రీరాముడి కాలం నుంచి ఉంది. ఆయన కూడా జాతకం చూసే చెప్పారు, నీకు పట్టాభిషేకం వద్దు, నీకు అరణ్య వాసం ఉంది అని.
హుహు.
సో జాతకాలు లేవు అనటం తప్పు. సరిగ్గా చెప్పేవాళ్ళు లేరు ఈ కాలంలో. ఎందుకంటే జాతక శాస్త్రాన్ని ఎవరు చదువుకోరు.
హుహు.
చదువుకోకుండా అది కూడా కమర్షియలే, కమర్షియల్గా చేయటం వలన ఆ రకంగా జాతకాల మీద చాలా దుష్ప్రచారాలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మన పాయింట్కి వస్తే ఇప్పుడు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి మనకి. తొమ్మిది గ్రహాలు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇవన్నీ మనకి గ్రహాలే, తొమ్మిది గ్రహాలే.
తొమ్మిది గ్రహాలు. అవును.
ఈ గ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి మంచి చేసే గుణం ఉంటుంది, చెడు చేసే గుణము ఉంటుంది. కాకపోతే మన జాతక కుండలినిలో అది ఉండే స్థానం బట్టి మనకి చెడు చేస్తుంది, అది ఉండే స్థానం బట్టి చెడు చేస్తుంది.
అవును.
ఒక చోట ఒక చిన్న జాతకం అంటే చెప్తున్నాను, నవగ్రహాలు చేసేటువంటివి ఎటో అంటే పితృయోగం పుత్రయోగం రెండు ఉంటాయి.
అవును. రెండు ఉంటాయి.
అలాగే పితృవియోగం పుత్ర వియోగం రెండు ఉంటాయి. తండ్రిని తండ్రి పోతే ఇతనికి కొడుకుకి పితృవియోగం, అలాగే పుత్రుడు పోతే పుత్ర వియోగం.
హ్మ్. హుహు.
ఈ రెండు కూడా వాళ్ళ జాతకంలో రాసిపెట్టుంటాయి.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు ఆ జాతకానికి నివారణ చేసుకోవడం ఎట్లా అంటే, ఆ యోగాలు ఉన్నప్పుడు దానిని నివారించుకోవడం ఎట్లా అనేది ఆలోచించడానికి ఏదో కొంతకాలము ఆ వియోగం కలగకుండా కొంతకాలం పాటు ఏమన్నా పూజలు జపాలు చేయిస్తారేమో కానీ పూర్వజన్మ పాప పుణ్యాల బట్టి జరిగే విషయాలకి గ్రహాలని కొంతవరకు అణచచ్చేమో కానీ పూర్తిగా వాటిని అధిగమించలేము మనం.
హ్మ్.
గ్రహం మంచి చేసినా పూర్వజన్మ పుణ్యమే, గ్రహం చెడు చేసినా పూర్వజన్మ పుణ్యమే, చెడు చేసినా పూర్వజన్మ పాపం ఏదో ఉంటుంది మనకి.
అవును.
ఆ రకంగా ఉంటాయి రెండు కూడా. సో అలా ఉన్నప్పుడు ప్రతి గ్రహానికి ఒక అధిపతి ఉన్నాడు. సూర్యుడు సో ఆదివారానికి, చంద్రుడు సోమవారానికి,
హ్మ్.
మన మనుష్యులందరికీ కావాల్సింది ప్రధానంగా మనస్సు.
హ్మ్.
ఇది బాగుంటే మనం బాగుంటాం. శరీ శారీరకంగా ఎంత ఫిట్గా ఉన్నా మానసికంగా బాగుండకపోతే అతను ఫిట్గా లేనట్టే లెక్క.
అవును.
మనస్సు కావాలి మనకి. ఈ మనసు పాడవకుండా చాలా జా కోమలంగా జాగ్రత్తగా ఉండే మనసుని చాలా కష్టపడి కాపాడుకోవాలి మనం. ఇది పాడవకుండా ఎలా ఉండాలి అంటే మనము చంద్రగ్రహం యొక్క స్థుతి ఎప్పుడు చేసుకోవాలి.
హ్మ్.
చంద్రుడు మనస్సుకి అధిపతి, సూర్యుడు ఆత్మకి అధిపతి.
హ్మ్.
ఆత్మని మనం కనలేము, వినలేము, దర్శించలేము. కానీ మనస్సు అయితే మనకు తెలుస్తూ ఉంటుంది, నా మనసు బాగాలేదు, నా మూడ్ బాగలేదు అంటూ ఉంటాం.
అవును. అవును.
అలా మనసు తెలుస్తుంది కనుక ఆ మనసు పాడవకుండా ఆ మనసు కొంచెం ఆనందంగా ఆహ్లాదంగా ఉండేందుకు చంద్రుడి మీద ఒక స్థుతి ఉంది.
హ్మ్.
ఆ చంద్ర ధ్యానం ఉంటుంది. అది ఆ దధి శంఖం తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం. శంభుడి యొక్క మకుటానికి దగ్గర ఈయన భూషణంగా ఉంటాడు చంద్రుడు.
హ్మ్.
శివుడి యొక్క తల మీద ఇతను అలంకారంగా ఉంటాడు కనుక శంభోర్మకుట భూషణం. ఇతను ఎంతగా ధ్యానిస్తే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. అంటే మనసు ప్రశాంతంగా ఉండటానికి, ఏమీ చెడు ఆలోచనలు రాకుండా ఉండటానికి, ఈ రెండూ కనుక మన జీవితంలో మనకు ఉంటే అవి నివారించుకోవడానికి.
హ్మ్.
చంద్రగ్రహ దోషం ఉందనుకోండి, కారణం లేకుండా మనసు బాగుండదు. చంద్రగ్రహ ప్రభావం అధికంగా ఉందనుకోండి, ఎప్పుడు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం మనం. అంటే ఏ గ్రహమైనా మేలు చేస్తుందా కీడు చేస్తుందా అనేది పూర్వజన్మ పాపపుణ్యాల మీదే ఆధారపడి ఉంటుంది.
చెడు చేస్తుందా అంటే? హుహు.
ఉండబట్టే ఏ గ్రహం అయినా మనకి అది ఎలా తెలుస్తుందంటే కుండలిని చూపించుకుంటే తెలుస్తుంది.
హ్మ్.
ఈ గ్రహం వల్ల మీరు ఇలా ఉంటున్నారు అని చెప్పినప్పుడు ఆ గ్రహానికి ఇన్ని వేలు జపం చేయాలని ఉంటుంది. అలా చేసినప్పుడు ఆ గ్రహం యొక్క తాలూకు ఎఫెక్ట్ ఉంటుంది కదా, అది కొంతవరకు శాంతిస్తుంది. ఆ గ్రహాలను మనం ఏం చేయలేం, కొంతవరకు శాంతించి ఆ మనిషికి కొంచెం మేలు జరుగుతుంది.
హ్మ్.
సో గ్రహ అరిష్టాలని ఇప్పుడు నేను ఒక చంద్రుడికి చెప్పాను. చివరి గ్రహం తీసుకుందాం, శని.
హ్మ్.
అమ్మో మాకు శని పట్టిందండి, ఏలినాటి శని పట్టింది.
ఇప్పుడు అష్టమ శని ఆహ్, అది అదే అడగబోతున్నాను. అష్టమ శని పడితే మన మీద ఆ ప్రభావం ఎట్లా, ఎలాంటి నివారణ చేసుకోవచ్చు అని, పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది.
పడకుండా ఉండటం మన చేతుల్లో లేదు.
హ్మ్.
ఏలినాటి శని అయినా అష్టమ శని అయినా పడకుండా ఉండటం మన చేతుల్లో లేదు. అంటే అది గ్రహ సంచారం.
హ్మ్.
పన్నెండు రాసుల్లో ఒక గ్రహం నుంచి ఒక గ్రహానికి ఎప్పుడు ఏ గ్రహం ఏ రాశిలోకి వెళ్తుందో దాని మీద ఆ ప్రభావం ఉంటుంది.
హ్మ్.
పడకుండా చేయటం అనేది మన చేతుల్లో లేదు. కానీ పడిన తర్వాత ఏం చేయాలనేది కొంతవరకు మన చేతుల్లో ఉంటుంది. ఒక చెడు జరుగుతుంది అంటే ఎయిటీ పర్సెంట్ జరిగే చెడుని మనం ఫార్టీ పర్సెంట్కో థర్టీ పర్సెంట్కో తగ్గించుకోవచ్చు, సివియారిటీ తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
మొత్తం గ్రహాలని మనం ఏం శాసించలేము. కాకపోతే మనకు ముందుగా తెలిసి ఉండటం వలన ఆ గ్రహ జపాల ద్వారా, ఆ గ్రహాలకు ఉన్నటువంటి ధ్యాన శ్లోకాల ద్వారా మనం వాటిని నివారించుకోవచ్చు.
హ్మ్.
ముఖ్యంగా అష్టమ శని వచ్చినప్పుడు చాలా మటుకు ఉద్యోగాల్లో, చుట్టుపక్కల ఉన్న మనుషులతో, కుటుంబాలతో చాలా కలతలు కలహాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్తారు. అవన్నీ నివారించుకోవాలంటే శని జపం చేయాల్సిందే. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఇది శ్లోకం.
హ్మ్.
ఇలా శ్లోకాన్ని ఎన్నిసార్లు మనం చదువుకోగలిగితే అంత మంచిది. లేదంటే కనీసం మినిమం పద్దెనిమిది సార్లు పంతొమ్మిది సార్లు ఏదో మన శాస్త్రాల్లో చెప్పిన దానికి చదువుకుంటే, మాకు సమయం ఉండదు అయినా చదివితే అవుతుందా, ఇటువంటి సందేహాలు కూడా చాలామందికి ఉంటే, సమయం ఉండకపోవటం అనేది దేనికి ఉండదు. మనకు కావాల్సిన పనులన్నిటికీ సమయం ఎట్లా ఉందో ఈ దేవతా ధ్యానానికి కూడా మనం సమయం పెట్టుకోవాలి. ఒకవేళ ఎప్పుడూ దొరక్కపోతే మనం పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి భోజనం అయ్యాక టైం దొరుకుతుందిగా, ఇంకా అప్పుడు మనం ఎవరు డిస్టర్బ్ చేయరు కదా. ఆ సమయంలో ఒక్క అరగంట మనకి అంటూ ఒక కేటాయించుకొని ఒక ప్రశాంతంగా ఒక మూల కూర్చొని ఈ ధ్యానాలు చేసుకుంటే చాలా మటుకు ఆ గ్రహదేవతలు సంతోషించి మనకి మేలు చేకూరుస్తారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
అది నువ్వు నేను చెప్పుకునేది కాదు.
మరి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం వల్ల కూడా మనకున్న శని పోతుంది, తగ్గుతుంది అని అంటుంటారు కదా!
అంటే నవగ్రహాలకు చేయటం వలన కూడా పోతుంది. దానికి కూడా బోల్డ్ రకాల ప్రచారాలు చేస్తున్నారు. నవగ్రహాలకు చేస్తే కాళ్ళు కడుక్కోవాలి, ఇంటికి వెళ్ళకూడదు.
హ్మ్.
దేవతలు ఎప్పుడు ఎవరిని ఏమీ చేయరు, వాళ్ళు మేలు చేయాలనే చూస్తారు. వాళ్ళని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి అంతే.
హ్మ్.
సో నవగ్రహాల వలన కానీ లేకపోతే అష్టమ శని ప్రభావం వలన కానీ మనిషికి కొంత చెడు ఉన్నా నివారించుకోవటం కొంతవరకు జ్యోతిష్ శాస్త్రం చెప్పిన ప్రకారం చేస్తే అది తప్పకుండా మేలు జరుగుతుంది.
చాలా చక్కటి విషయాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.